ప్రధాని నరేంద్ర మోడీ పాలనలో దేశం అభివృద్ధి, సంక్షేమం వైపు పరుగులు పెడుతోందని, భారతదేశం ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలుస్తోందని మెదక్ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. అర్హులందరూ కేంద్ర ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం శేఖర్రావుపేట గ్రామంలోని నూతన గ్రామ పంచాయతీ భవన నిర్మాణానికి ఎంపీ రఘునందన్ రావు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా గ్రామంలోని ఏమైనా సమస్యలు ఉన్నాయా అని గ్రామస్తులను అడిగి తెలుసుకున్న ఎంపీ వాటి పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం మాట్లాడిన ఎంపీ అధికారులు నాణ్యతతో త్వరితగతిన భవన నిర్మాణ పనులు పూర్తి చేయాలని సూచించారు. ప్రధాని నరేంద్ర మోదీ సహకారంతో 20 లక్షల రూపాయల నిధులతో పాటు మరికొన్ని నిధులు గ్రామ పంచాయతీ నిర్మాణానికి మంజూరైనట్లు తెలిపారు. గ్రామాల అభివృద్ధిలో అన్ని పార్టీల నాయకులు కలిసి రావాలని కోరారు. మెదక్ పార్లమెంట్ పరిధిలోని అన్ని గ్రామాలను అభివృద్ధి పరిచే విధంగా తన వంతు కృషి చేస్తామని తెలియజేశారు. కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు శ్రీనివాస్, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
శేఖర్రావుపేట గ్రామ పంచాయతీలో నూతన గ్రామ పంచాయతీ నిర్మాణం కోసం భారత ప్రభుత్వం మన్రేగా పథకం కింద ఇచ్చినటువంటి పథకం కింద 20 లక్షల రూపాయలతోటి శేఖర్రావుపేట గ్రామ పంచాయతీ భవన నిర్మాణానికి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. పనులకు జాతర పేరిట రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండూ కలిపి ఉపాధి హామీ పథకం కింద ఇచ్చినటువంటి 20 లక్షల రూపాయల నిధులతో ఇక్కడ శేఖర్రావుపేట గ్రామ పంచాయతీకి ఒక నూతన గ్రామ పంచాయతీ భవనం ఇవ్వడానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈరోజు దానికి భూమి పూజ చేయడం జరిగింది. ఎవరు సర్పంచ్, ఎవరు ఎమ్మెల్యే, ఎవరిది ఏ పార్టీ అని లేకుండా ప్రతి గ్రామ పంచాయతీ స్వశక్తం కావాలని, ప్రతి భారత పౌరుడు బాగుండాలని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రతి పల్లెటూరికి భారత ప్రభుత్వం పథకాలు అందాలనే లక్ష్యంతో ఈరోజు ఈ గ్రామానికి రావడం జరిగింది. స్వాగతం కలిపిన గ్రామ పెద్దలందరికీ, అధికారులకి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.